కాసేపట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పూసుగూడెం వద్ద సీతారామ ప్రాజెక్టు రెండో పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేయనున్నారు. అనంతరం వైరాలో జరగనున్న రెండు లక్షల రుణమాఫీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు సీఎం రేవంత్. సీఎం సభ ఏర్పాట్లను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇదే అంశంపై వైరా సభ ప్రాంగణం నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వైరాలో జరగనున్నటువంటి సభాస్థలి వద్ద మనం ఉన్నాం. ప్రస్తుతం పూర్తిగా రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్న నేపథ్యంలో రుణమాఫీకి సంబంధించి రెండు లక్షలకు సంబంధించి అనౌన్స్ కూడా చేయనున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున రైతులు కూడా వస్తారు కాబట్టి దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు అయితే అధికారులు ముమ్మరంగా చేస్తున్నారు. అలాగే సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి పూసుగూడెం వద్ద పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేసి సీఎం రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభోత్సవం చేయనున్నారు, జాతికి అంకితం చేయనున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో సంబంధిత అధికారులు కూడా ఏర్పాట్లన్నీ కూడా చురుగ్గా చేస్తున్నారు. మంత్రులు తుమ్మల, పొంగులేటి, భట్టి విక్రమార్క, కాంగ్రెస్ నాయకులు కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనపడుతుంది. హైదరాబాద్లో స్వతంత్ర దినోత్సవ వేడుకల అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ములకలపల్లి మండలానికి చేరుకుంటారు. సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టులోని రెండో పంప్ హౌస్గా ఉన్నటువంటి పూసుగూడెం పంప్ హౌస్ను మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు స్విచ్ ఆన్ చేసి ప్రారంభిస్తారు. అనంతరం సీతారామ ఎత్తిపోతల పథకం పైలాన్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఆ తర్వాత మంత్రులతో కలిసి గోదావరి జలాలకు పూజలు చేస్తారు. అనంతరం మీడియా సమావేశం కూడా అక్కడే నిర్వహిస్తారు. అక్కడ నుంచి నేరుగా వైరాలో జరుగుతున్నటువంటి ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రాంతానికి సభాస్థలికి చేరుకుంటారు. ఇక్కడ రెండు లక్షలకు సంబంధించి రుణమాఫీ మూడో దఫా రెండు లక్షలకు సంబంధించి ఆయన ప్రారంభించనున్నారు. తెలంగాణ సీఎంగా బా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రేవంత్ రెడ్డి రెండో పర్యటన కావడంతో కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ చేస్తున్నాయి, ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నాయి. మార్చి పదకొండున భద్రాచలంలో జరిగిన సభకు ఆయన హాజరయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా ఇక్కడి నుంచే ప్రారంభించారు. రేపు రెండో పర్యటనలో భాగంగా రుణమాఫీ జరిగిన రైతులకు వైరా సభలో చెక్కులు అందజేయనున్నారు. జన సమీకరణ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. యాభై ఎకరాల ప్రాంతంలో ఈ సభ అయితే జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు ప్రత్యేకంగా చొరవ తీసుకొని అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి లక్ష మందితో సభ జరిగేలాగా కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పిలుపునిస్తున్నాయి. అన్ని కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే స్థానిక నాయకులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని, వాళ్ళు కూడా విజయవంతం చేయాలని కోరుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, రైతులు వస్తారు కాబట్టి సభకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ముందస్తుగా భద్రతా చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి ప్రస్తుతం వైరాలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి కేవలం గణేష్తో కిరణ్, వైరా నుండి.